septimius Severus పరిపాలనా కాలంలో జ్ఞానస్నానం తీసుకున్నారు అనే సాకుతో ఐదుగురు వ్యక్తులను నిర్బంధించి జైల్లో పెట్టారు. వారిలో ఇరవై రెండు సంవత్సరాల పునీత పెర్పెతోవా మరియు ఆమె దాసి అయినటువంటి ఫెలిచితమ్మ వీరిద్దరూ ఉన్నారు. రాజకుమార్తె అయినటువంటి పెర్పెతోవను క్రైస్తవ మతం విడిచిపెట్టాలి అని తండ్రి చాలాసార్లు భయపెట్టాడు, బెదిరించాడు. అయినా కూడా పునీత పెర్పెతోవా గారు ఏమాత్రం కూడా భయపడలేదు. కేవలం జ్ఞానస్నానం తీసుకున్నందుకే ఈ ఐదుగురును దోషులుగా నిర్ణయించి క్రూర మృగాలకు ఆహారంగా వేయాలి అనుకున్నాడు రాజు. ఆ సమయంలో దాసి అయినటువంటి ఫెలిచితమ్మ గారు గర్భముతో ఉండడంతో గర్భవతులను క్రూర మృగాలకు ఆహారంగా వేయడం చట్టరీత్యా నేరం కాబట్టి మూడు రోజుల పాటు ఆమెను నిర్బంధించారు. మిగిలిన నలుగురును అనగా పునీత పెర్పెతోవతో కలిసి మిగిలిన ముగ్గురును క్రూర మృగాలకు ఆహారంగా వేసివేశారు. మూడు రోజుల తర్వాత ఫెలిచితమ్మ గారు పండంటి ఆడబిడ్డకు జన్మనిచ్చారు. ఆ తర్వాత మూడు రోజుల పాటు ఆమెను కొరడాలతో కొట్టి ఆమె తల నరికి ఆమెను చంపివేయించారు. దేవుని ప్రేమ ప్రేరణ వల్ల ఈ ఇద్దరు వేద సాక్షులుగా మారి దేవునికి సాక్షి.